Hello all, welcome to Kittu Vlogs. Today special tomato పచ్చడి అండి. నెల రోజులైనా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అన్నంలో అయినా, ఇలా అన్నంలో అయినా, దోశలో అయినా చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రొసీజర్ ఎలా చేయాలో చూసేద్దాం. టమాటా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమాటాలు ఇక్కడ నేను పావు కిలో తీసుకున్నాను. గుప్పుడు వెల్లుల్లి దంచి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు సాల్ట్ సరిపోతుంది పావు కిలోకి. మీకు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఆవాలు 1 టేబుల్ స్పూను, మెంతులు 1 టేబుల్ స్పూను, కారం మాత్రం 7 టేబుల్ స్పూన్ల కారం సరిపోతుందండి. ఒకవేళ మీకు ఎక్కువ అవుతుంది అంటే కొంచెం తగ్గించుకోండి, తక్కువ అవుతుందంటే ఇంకా పెంచుకోండి. తాలింపుకేమో కొంచెం మినపప్పు, ఆవాలు, కొంచెం ఇంగువ, ఇవన్నీ పక్కన పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ టమాటాలు వేయించుకుందాం, బాగా మగ్గబెట్టుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకుందాము. మీడియం సైజులో పెట్టుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. ఒకసారి తిప్పుకొని అన్నీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. సో ఈ లోపల మనం టమాటాలు మగ్గే లోపల మనము 1 టేబుల్ స్పూను ఆవాలు వేయించేసుకుందాము. చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మాడిపోతాయి. మళ్ళీ ఆవాలు వేయించుకున్న తర్వాత ఈ మెంతులు కూడా సేమ్ ఇలాగే వేయించుకోండి, 1 టేబుల్ స్పూను. సో ఆవాలు మెంతులు బాగా వేయించుకున్న తర్వాత చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్ వేసుకొని ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఒక 2 మినిట్స్ ఆగాక ఇలా అవుతుందండి. సో కొంచెం ఇలా స్మాష్ చేసుకుంటూ మగ్గనిచ్చుకోండి, తొందరగా మగ్గిపోతాయి. సో ఇలా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా, పలుకులు లేకుండా. సో ఇలా పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. దీని తర్వాత ప్రొసీజర్ చెప్తాను. దీంట్లో పావు కిలో టమాటాలు కదా, సో మనం 7 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాము.
సో దీంట్లోనే మెంతులు, ఆవపిండి వేసేసుకుందాము. ఇది ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది పావు కిలోకి. సో అలాగే ఇది కూడా 4 టేబుల్ స్పూన్లు ఉంటుంది. రుచికి తగ్గట్టు వేసుకోండి. సో దీన్ని బాగా కలుపుకుందాం ఇప్పుడు. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక ఒక్కసారి కొంచెం ఇలా పట్టుకొని టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పుప్పగా, కారంగా, పుల్లగా ఉండాలి. కొంచెం చిరు చేదు తగలాలి. ఎందుకంటే మన ఆవు పిండి, మెంతిపిండి వేసుకున్నాం కదా. కొంచెం టేస్ట్ చూసి ఉప్పు కారం మళ్ళీ వేసుకోండి సరిపోకపోతే. మాకైతే ఇప్పుడు సరిపోయింది, కరెక్ట్ కొలతలే తీసుకున్నాను నేను. సో ఇప్పుడైతే కరెక్ట్ సరిపోయింది, టేస్ట్ చూశాను. దీన్ని తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి, ఎందుకంటే నిలవ పెట్టుకునేది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో ఆయిల్ హీట్ ఎక్కిందండి. సో దీంట్లో కొంచెం మినపప్పు, ఆవాలు వేసుకుందాము. ఇవి వేగాక కొంచెం ఒక గుప్పెడు వెల్లుల్లి వేసుకోండి, బాగుంటాయి. అక్కడక్కడ అన్నంలో కానీ అక్కడక్కడ తగులుతూ ఉంటే నోటికి చాలా బాగుంటాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కొంచెం ఇంగు వేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెమే సరిపోతుంది. తాలింపు వేగిందండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పచ్చడి అంతా దీంట్లో వేసేసుకుందాము. సో ఇలా మొత్తం పచ్చడి అంతా వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకోండి. వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, టమాటా పచ్చడి రెడీ. నెల రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి.